ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇప్పుడు నేను చెప్పేది పుణ్యాత్ములకు మాత్రమే. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు నువ్వు ఏమీ చెయ్యకపోయినా రాత్రి పన్నెండు గంటల లోపు ఇది విన్నా చాలు తల్లి, కష్టాలన్నీ తీరి అదృష్టం అనేది నీ గుమ్మంలోకి అడుగు పెడుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి సందేశాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది మీకు వివరంగా తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. గురువుగారికి యాభై సంవత్సరాల అనుభవం ఉందండి జ్యోతిష్యంలో. మీరు కూడా ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, పుణ్యాత్ములకి మాత్రమే అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే కనుక, నువ్వు ఇది వింటున్నావు అంటే కనుక నా యొక్క ఆజ్ఞ నీ మీద ఉంది కాబట్టే, ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నావు కాబట్టే నువ్వు ఇది వినగలుగుతున్నావు. బిడ్డ, ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అనేది ఎంత పవిత్రమైనదో, అసలు ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి ఎందుకు ఇంత విశిష్టత ఉన్నదో, ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఏమీ చేయకపోయినా కానీ ఈ ఒక్క నామాన్ని మనసులో తలుచుకున్నా కానీ కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది ఎలా లభిస్తుందో, అసలు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి కథ వినడం వల్ల నీకు కలిగే అదృష్టాలు ఏంటి, భోగాలు ఏంటి, భాగ్యాలు ఏంటి, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క ఏకాదశి అనేది మనకి సంవత్సరంలో ఎన్నో ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ యొక్క ధనుర్మాసంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశినే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని చెప్పి అంటారనమాట. అంటే ప్రతిసారి ప్రతి సంవత్సరంలో కూడా వచ్చే ఏకాదశులు వస్తే శుక్లపక్షంలో వస్తాయి లేదా కృష్ణపక్షంలో వస్తాయి. ఈ యొక్క మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పదకొండవ రోజు వచ్చే ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని చెప్పి పిలుస్తారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఏ పని చేసినా కానీ ఆ పనికి వెయ్యి రెట్ల ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనం చేసే దానానికైనా, ధర్మానికైనా, ఉపవాసానికైనా, పూజకైనా కానీ వెయ్యి రెట్ల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. పైగా సాక్షాత్తు వైకుంఠ ద్వారాలు తెరుచుకునే రోజు. ఈరోజు గరుడ వాహనం మీద ఆ విష్ణుమూర్తి వైకుంఠ ద్వారాలలో అంటే ఉత్తర ముఖ ద్వారంగా ముక్కోటి దేవతలకు సైతం ఆయన దర్శ దర్శనాన్ని అందిస్తారు. ఎన్నో జన్మల పుణ్యం చేసుంటేనో ఈ జన్మలో మనం మానవ జన్మనెత్తాము. లేకపోతే ఏ కుక్కగానో, నక్కగానో, పిల్లిగానో, లేదంటే పందిగానో పుట్టేవాళ్ళం. కానీ ఏ జన్మల పుణ్య ఫలితమో కానీ ఈ జన్మలో మనకి మానవ జన్మ అనేది దక్కింది. మళ్ళీ మానవ జన్మ అనేది ఎత్తకుండా మోక్షం అనేది లభించడం కోసం ఈరోజు వైష్ణవ ఆలయాలలో భక్తులందరూ కూడా ఉత్తర ముఖ ద్వారంగా ఆ నారాయణుని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆశీస్సులతో పాటుగా ఈరోజు ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని కొన్ని చేయవలసిన పనులైతే ఉంటాయి. చాలామంది కూడా ఈ యొక్క ఏకాదశి గడియలు మొదలైన దగ్గర నుంచి వైష్ణవాలయాలకు అంటే విష్ణు ఆలయాలకు, వెంకటేశ్వర స్వామి ఆలయాలకు, నరసింహస్వామి ఆలయాలకు వెళ్ళి ఉత్తర ముఖ ద్వారంగా ఆ యొక్క విష్ణుమూర్తిని దర్శించుకుంటారు. ఈరోజు తులసమ్మకు పూజ చేసుకున్నా కూడా ఆ విష్ణుమూర్తి లక్ష్మీనారాయణుల యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. కాబట్టి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో తులసమ్మను పూజ చేసుకున్నా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు సంధ్యా సమయంలో ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో వారి ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా రెండు పిండి దీపాలను తయారు చేసుకొని ఆ పిండి దీపాలలో ఆవు నేతిని వేసి దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. పైగా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఆడవాళ్ళు పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ చీర కట్టుకొని ఆడవాళ్ళు ప్రత్యేకంగా అలంకరణ చేసుకొని చేతులకు ఎర్రటి గాజులు వేసుకొని ఆ స్వామివారిని దర్శించడం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవతల యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. అసలు ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వారాలు ఎందుకు తెరుచుకుంటాయి, ఈ ఉత్తర ద్వారాల యొక్క విశిష్టత ఏంటి అని చెప్పి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనకి ఈ యొక్క విష్ణుమూర్తి జన్మించినప్పుడు ఆ యొక్క సృష్టిని నిర్మించడం కోసం బ్రహ్మదేవుణ్ణి సృష్టిస్తారు. బ్రహ్మదేవుడు ఈ యొక్క ప్రతి జీవిని సృష్టించుకుంటూ వెళ్తూ ఆ బ్రహ్మదేవుడికి తనకు తెలియకుండానే ఒక అహంకారం అనేది వస్తుంది. నేను ఎవరినైతే తయారు చేస్తున్నానో వారే ఈ సృష్టిలోకి వస్తూ ఉన్నారు, నేను చేయకపోతే అసలు సృష్టే లేదు అన్నట్లుగా భావిస్తారన్నమాట బ్రహ్మదేవుడు. ఇలా ఒక రకమైన అహంకారం అనేది బ్రహ్మదేవుడికి వస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి రెండు చెవుల ద్వారాగా ఇద్దరు రాక్షసులు అనేవారు పుట్టుకొస్తారు. ఆ ఇద్దరు రాక్షసుల పేర్లు మధుకైటభులు. అయితే ఈ మధుకైటభులిద్దరూ కూడా ఆ యొక్క బ్రహ్మదేవుణ్ణి కొన్ని సంవత్సరాల పాటు హింసకి గురి చేస్తారు. ఎన్నో యుద్ధాలు అనేవి చేస్తారనమాట. బ్రహ్మదేవుడు కూర్చొని ఆలోచించుకుంటాడు, అసలు ఇవి ఇద్దరు రాక్షసులను ఎవరు సృష్టించారు? నేనైతే సృష్టించలేదు, మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు? వీరితో గెలవడం అనేది అసాధ్యమని చెప్పి నాకు తేలిపోయింది. ఇక నాకు ఆ విష్ణుమూర్తే దిక్కు అని చెప్పి ఆ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి తనకున్న అహంకారాన్ని క్షమించమని చెప్పి విష్ణుమూర్తి పాదాల మీద పడతారు బ్రహ్మదేవుడు. అప్పుడు విష్ణుమూర్తి, ఈ ఇద్దరు రాక్షసులు కూడా నా చెవుల నుండి పుట్టినవారు కాబట్టి నీకున్న అహంకారం అనేది ఈరోజు తొలగిపోయింది కాబట్టి నేను మిమ్మల్ని క్షమిస్తాను, కానీ ఈ రాక్షసులని నాలో ఐక్యం చేసుకుంటాను అని చెప్పి ఆ ఇద్దరిని కూడా పిలిపించి మధుకైటభులిద్దరినీ కూడా విష్ణుమూర్తి అడుగుతారు, మీకు ఏం వరం కావాలి? నా నుంచి మీరు పుట్టారు కాబట్టి మీకు ఏ వరం అడిగినా కూడా ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ రాక్షసులిద్దరూ కూడా అహంకారంతో నాకు మా ఇద్దరికి మీరు వరం ఇవ్వడం కాదు, మేమే మీకు వరం ఇస్తాము, మీకు ఏం వరం కావాలి అంటే, సరే నేను వరాన్ని అడుగుతాను, మీరిద్దరూ ఈ క్షణమే నా చేతుల్లో చనిపోవాలి అని చెప్పి అడుగుతారనమాట. సరే మీ యొక్క వరాన్ని మేము కాదనకుండా తీరుస్తాం, అది తీరాలి అంటే మీరు నాతోటి చేతులతోటి యుద్ధం చేయాలి అని చెప్పి మధుకైటభులిద్దరూ కూడా విష్ణుమూర్తిని అడుగుతారు. అప్పుడు ఆ విష్ణుమూర్తి సరేనని చెప్పి ఒప్పుకొని ఆ యొక్క మధుకైటభులిద్దరితోటి విష్ణుమూర్తి చేతులతోటి అంటే హస్తములతోటి చాలాసేపు యుద్ధం చేసిన తర్వాత ఆ యొక్క మధుకైటభులకి విష్ణుమూర్తి యొక్క చేతుల స్పర్శ తగిలిన ప్రతిసారి ఎంతో సంతోషం అనేది మనసుకి కలుగుతుందన్నమాట. ఈ యొక్క సంతోషాన్ని అంటే ఆయన యొక్క చేతి స్పర్శ తగిలితేనే ఇంత సంతోషంగా ఉందే, సాక్షాత్తు ఆయనతో పాటు వైకుంఠంలో ఉంటే ఇంకా ఎంతటి సంతోషం కలుగుతుందో, మా జన్మ ధన్యమైపోతుంది అని చెప్పి అనుకొని మధుకైటభులిద్దరూ కూడా యుద్ధాన్ని ఆపేసి విష్ణుమూర్తిని మాకు మీతో వైకుంఠంలో ఉండే అదృష్టాన్ని ప్రసాదించండి స్వామి అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచిస్తారు, వీరిద్దరూ కూడా రాక్షసులు కాబట్టి వైకుంఠంలో ఉంటే మిగతా దేవతలు ఇబ్బంది పడతారు, కాబట్టి వీరిని ఎలాగైనా కానీ తప్పించాలి అన్న ఉద్దేశంతో ఆయనకున్నటువంటి వైకుంఠ తలుపులు అనేవి తెరుస్తారనమాట. అంటే వైకుంఠ తలుపులు, ఉత్తరముఖ ద్వార తలుపులు అనేవి తెరుస్తారు. అప్పుడు విష్ణుమూర్తి అక్కడ కూర్చొని శేషపాన్పు మీద పయనించినప్పుడు ఈ మధుకైటభులిద్దరూ కూడా వైకుంఠము అంటే ఉత్తరముఖ ద్వారంగా విష్ణుమూర్తిని దర్శించుకుంటూ ఆయనను చూసిన ఆ ఉత్తరముఖ ద్వార దర్శనం ద్వారా ఆయనలో ఏక అంటే ఏకమైపోతారు, అంటే వారికి మోక్షం అనేది లభిస్తుందన్నమాట. అలా మోక్షాన్ని పొందినందుకు ఆ మధుకైటభులిద్దరూ కూడా విష్ణుమూర్తిని అడుగుతారు, ఈరోజు ముక్కోటి ఏకాదశి స్వామి, ఈ రోజున ఎవరైతే మాకులాగా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ముఖ ద్వారంగా మిమ్మల్ని దర్శించుకుంటారో వారికి కూడా మాకులాగే మోక్షం లభించాలి అని చెప్పి కోరుకోగా విష్ణుమూర్తి తదాస్తు అని చెప్పి వరమిస్తారనమాట. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వైష్ణవాలయాలలో అంటే ఆ సాక్షాత్తు ఆ నారాయణ స్వరూపమైన ఆలయాలలో ఉత్తరముఖ ద్వారంగా ఆయన దర్శించుకొని బంగారు యొక్క ఆ బంగారు శంఖంలో తీర్థం తాకడం తాగడం వల్ల మోక్షం అనేది లభిస్తుంది అని చెప్పి ఈ కథకి అర్థం అన్నమాట. ఈ కథని ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు వింటారో వారికి ఉన్నటువంటి జన్మ జన్మల పాపాలు, కర్మలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలు, కష్టదోషాలు, ఇంకా వారు ఏ సమస్యలతోటి ఆ కష్టాలు పడుతూ ఉన్నారో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మన శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాత సేవ చేసుకున్న, గోమాత పూజ చేసుకున్నా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. గోమాతలో కూడా మనకి సాక్షాత్తు ముప్పై మూడు వేల కోట్ల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు మీకు గోమాత కనిపించితే గోమాత నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కాళ్లకు నమస్కరించుకొని పూలతోటి అలంకరించుకొని గోమాత తలపై భాగం నుంచి వెనుక తోక భాగం వరకు మీ చేతితోటి తాకుతూ గోమాతకు ఇష్టమైన పండ్లు కానీ, కూరగాయలు కానీ, నానపెట్టిన పెసలు బెల్లంతో కలిపి తినిపించడం కానీ, బీరకాయను బెల్లంతో కలిపి తినిపించడం కానీ, అరటి పండుని బెల్లంతో కలిపి తినిపించడం కానీ, ఇలా ఏదైనా కానీ పచ్చిగడ్డిని తినిపించినా కానీ ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసినా రానటువంటి పుణ్య ఫలితం గోమాతకు పిడికెడు గడ్డిని తినిపించడం వల్ల వస్తుందంట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు గోమాత సేవ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కేవలం ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే కాకుండా విడి రోజుల్లో కూడా ప్రత్యేకించి గురువారం, శుక్రవారం, శనివారం, సోమవారం రోజుల్లో కూడా ఎవరైతే గోమాతకు విశేషంగా పూజను చేసుకుంటారో వారికి ఉన్నటువంటి కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. ఆ నారాయణుని నామాన్ని జపిస్తూ ఉండాలి. ఇంట్లో భార్యాభర్తలిద్దరూ కూడా గొడవలు ఆడుకుంటూ ఉండటం, కీచులాడుకుంటూ ఉండడం, పిల్లలు దెబ్బలు ఆడుకుంటూ ఉండడం, ఇంట్లో నెగిటివిటీ వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివి ఏవి కూడా చేయకుండా కుదిరితే రెండు పూటలా కూడా పూజ చేసుకొని ఆ నారాయణ్ణి జపించుకుంటూ ఉండండి. ఈరోజు కుదిరితే ఉపవాసం ఉండవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు ఉపవాసం ఉండి తీరాల్సిందే అని చెప్పి ఎక్కడా కూడా ఏ శాస్త్రాలలో రాయలేదు. ఉండగలిగితే మన శరీరం శుద్ధి అవుతుంది అన్న ఉద్దేశంతోటే ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అని చెప్పి మన పెద్దలు చెప్తారు. అంతేకాని దీనివల్ల ఎటువంటి అంటే పుణ్యం లభిస్తుంది అటువంటివి ఏవి కూడా లేవన్నమాట. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉంటే శరీర శుద్ధి జరుగుతుంది. అంతేకాకుండా శరీరంలో ఉండే విషకణాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఉపవాసం ఉంటే మంచిది అని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఉండలేని వారు చక్కగా తినొచ్చు, ఎటువంటి సమస్య అయితే లేదు. ఈరోజు ఇంటికి నూనె ప్యాకెట్ తెచ్చుకోవడం కానీ, ధనియాలను తెచ్చుకోవడం కానీ, చీపురును కొని తెచ్చుకోవడం కానీ చేయకూడదు. ఈరోజు ఉప్పు ప్యాకెటు, పసుపు, కుంకుమ, ఇంకా మంగళకరమైన వస్తువులు అంటే చిట్టి గాజులు, ఇంకా వచ్చేసి పచ్చగవ్వలు, ఇంకా వచ్చేసి మనకి ఈ యొక్క చక్రాలు ఉంటాయి కదా, శంకు చక్రాలు, ఇంకా చిట్టి గాజులు లాంటివి అమ్మవారికి బొమ్మకి వేస్తూ ఉంటారు కదా, అమ్మవారి బొమ్మను తయారు చేసుకొని ఇవి గోమతి చక్రాలు ఇటువంటివి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినటువంటి అదృష్టం అయితే కలుగుతుంది. ఈరోజు ద్వార పూజ చేసుకున్నా కూడా అంతటి అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఎవరి మనస్సుని కూడా బాధ పెట్టకూడదు. కుదిరితే ఎవరికైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే కనుక అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పది. డబ్బులు ఇచ్చినా కానీ ఇంకా కావాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటుంది మనసు. బంగారం ఇచ్చినా ఇంకా ఏ ఇతర వస్తువులు ఇచ్చినా ఇంకా ఇంకా అని చెప్పి కోరుకుంటుంది. అదే అన్నమైతే మనకి కడుపుకి ఎంతవరకు పడుతుందో అంతవరకు మాత్రమే తిని తృప్తిగా తిన్న తర్వాత అన్నదాత సుఖీభవ అన్న ఈ ఒక్క మాట మీకున్నటువంటి జన్మ జన్మల పాపాలను తొలగించి వేస్తుంది. కాబట్టి అన్నదానం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు సాయంత్రం సమయంలోనైనా కానీ దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ కథ ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి సకల దోషాలు అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అంతేకాకుండా వారి యొక్క బాధలు అప్పులు తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అర్థమైంది కదండి. మరి ఈరోజు బాబాగారు నా ద్వారా మీకు ఈ కథను వినిపించడానికి, ఈ కథను వినడం వల్ల మీకు కలిగే లాభం ఏంటి అనేది మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కానీ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.